ఈరోజు మెట్టుగూడ డివిజన్లో సిటీ ఎస్సీ మోర్చా ఉపాధ్యక్షులు సింగారపు నరేష్ మాదిగ గారి ఆధ్వర్యంలో మన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన వేడుకలను జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సికింద్రాబాద్ మహంకాళి జిల్లా అధ్యక్షులు పురుగుల శ్యాంసుందర్ గౌడ్ గారు మరియు జిల్లా కార్యదర్శి హరి గారు, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు పద్మజ గారు, జిల్లా ఆఫీస్ కార్యదర్శి ప్రకాష్ గారు, జిల్లా మహిళా మోర్చా నాయకులు మంజుల గారు మరియు రజక జిల్లా నాయకులు రాజేశ్వరి గారు, డివిజన్ అధ్యక్షులు శ్రీధర్ గారు, మాజీ అధ్యక్షులు మహేష్ గారు మరియు డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
వద్దు వద్దు మామ, తీసి వద్దు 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 వద్దు.
వద్దు స్వామి, నన్ను ఒక ఫోటో దింపు వద్దా? ఏ దిగినా నారాయణ.
వస్తాడు.